తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో తెర వెనక్కు వెళ్ళిపోయిన వైఎస్ఆర్టీపీ నాయకురాలు షర్మిల మళ్ళీ రాజకీయ యవనికపై జనవరి మొదటి వారంలో రావచ్చునని తెలుస్తున్నది. వైఎస్ఆర్టీపీని తెలంగాణలోనే కాకుండా మొత్తం అసలు వైఎస్ఆర్టీపీ పార్టీనే కాంగ్రెస్లో విలీనం చేసే ఆలోచన ఉన్నదని, కాంగ్రెస్లో ఆమెకు జాతీయ స్థాయిలో ప్రధాన కార్యదర్శి హోదా ఇస్తారని, ఒక ఉత్తరాది రాష్ట్రానికి ఆమెను ఇన్ఛార్జిగా పెడతారని కూడా వార్తలు వస్తున్నాయి. ఇది అంటే గతంలో కూడా ఇటువంటి వార్తలు వచ్చాయి, కానీ తెలంగాణ ఎన్నికలు ఉన్నందున ఆమెను కొంచెం తెర వెనుకకు పంపించి ఇప్పుడు మళ్ళీ తెర మీదకు తీసుకొచ్చే ఆలోచన ఉంది. ఆమె సేవలను ఆంధ్రప్రదేశ్లో ఉపయోగిస్తారని కూడా ప్రచారం జరుగుతోంది. అయితే ఆమె అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పగ్గాలు, కాంగ్రెస్ పార్టీ పగ్గాలు స్వీకరించడానికి అంత ఇష్టత ప్రదర్శించలేదని, సోదరుడి మీద పోరాడటానికి అయిష్టంగా ఉన్నారని కూడా వచ్చింది. అయితే ఇప్పుడు ఆమె రాయలసీమ ప్రాంతాన్ని వదిలేసి ఈ కోస్తా జిల్లాలోను ఉత్తరాంధ్రలోనూ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయటానికి సిద్ధమవుతున్నారని వార్తలు వస్తున్నాయి. ఆమె చేత విజయవాడలో ఒక సమావేశము, ఆ ఉత్తరాంధ్రలో ఒక సమావేశం ఏర్పాటు చేస్తారని, ఉత్తరాంధ్రలో జరిగే సమావేశానికి ప్రియాంక గాంధీ, విజయవాడలో జరిగే సమావేశానికి రాహుల్ గాంధీ వస్తారని కూడా ప్రచారం జరుగుతోంది. అయితే 2024 అసెంబ్లీ ఎన్నికల్లోనూ పార్లమెంటు ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ ప్రభావం ఆంధ్రప్రదేశ్లో ఏ మేరకు ఉంటుంది అన్నది సందేహాస్పదమే. ఇటు తాజా సర్వే ప్రకారము మొత్తం సీట్లన్నీ వైఎస్ఆర్సీపీ గెలుచుకునే అవకాశం ఉన్నందున కాంగ్రెస్ అక్కడ వేలు పెట్టడం ద్వారా ఎవరికి ఉపయోగము? కాంగ్రెస్ అంటే పూర్తిగా అక్కడ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అనే అభిప్రాయం ప్రజల్లో వచ్చింది. కాబట్టి అక్కడ పార్టీని, జాతీయ పార్టీని రెండింటిని రివైవ్ చేసే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. రెండు పార్టీలు కలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా విజయం సాధిస్తున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను కుట్రపూరితంగా విభజించారన్న ఆలోచన ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా విభజిత ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో బాగా చొచ్చుకుపోయింది. ఇప్పుడు ఆ అభిప్రాయాన్ని షర్మిల ప్రవేశించినా ఇతరులు ప్రవేశించినా వెంటనే దాన్ని తిరగదోడటం అనేది అసాధ్యము. అయితే 2024 జనవరిలో ఆమె పార్టీని, షర్మిల తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయటం ఒక టోకెన్ సింబాలిక్గా ఉండొచ్చు. అలాగే రాజశేఖర రెడ్డి గారి పేరును కూడా తెలంగాణ ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డితో సహా పలువురు నాయకులు, భట్టి విక్రమార్క లాంటి వారు మాట్లాడారు. అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు లాంటి వారు మాట్లాడారు. అంటే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారిని ఓన్ చేసుకోవటానికి అయిష్టంగా లేదనే విషయం మనకు తెలంగాణ ఎన్నికల్లో స్పష్టమైంది. ఇప్పుడు దానిని ఆంధ్రప్రదేశ్లో మరికొంత ముందుకు తీసుకెళ్ళి రాజశేఖర రెడ్డి గారి వారసత్వం రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యురాలుగా షర్మిలకు చెందుతుంది, కాంగ్రెస్ పార్టీకి చెందుతుంది అనే వాదన లేవతీయటానికి ఈ ఉపయోగించుకోవచ్చు, షర్మిల ప్రవేశాన్ని ఉపయోగించుకోవచ్చు. అయితే ప్రజలు ఏమాత్రము అంటే ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం నుంచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ప్రజల్లో బాగా హృదయాల్లోకి బాగా చొచ్చుకుపోయాడు. కాబట్టి ఈమెను ఉపయోగించి చేయగలిగింది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డికి వచ్చే కొన్ని ఓట్లనే మనం చీల్చగలుగుతారా, లేకపోతే 1% వండర్గానే షర్మిల కూడా మిగిలిపోతారా అన్నది మనకు తెలియదు. అంటే కాంగ్రెస్ పార్టీ చాలా దయనీయంగా 2014 తర్వాత చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది ఆంధ్రప్రదేశ్లోనూ. అదే కొనసాగితే ఆశ్చర్యపోని అవసరం లేదు. కాకపోతే అక్కడక్కడ ఏమన్నా కొన్ని ఓట్లు చేల్చగలమన్న అభిప్రాయం, అంటే జగన్మోహన్ రెడ్డికి ఇరిటెంట్స్ క్రియేట్ చేయటము, ఆయన పయనంలో అడ్డుపుల్లలు వేయటానికి మాత్రం ఉపయోగిస్తుంది. అంటే మీడియాలో వస్తున్న ప్రచారం ప్రకారం షర్మిలకు జగన్కు సయోధ్య లేకపోతే ఆయన్ను ఇబ్బంది పెట్టడానికి, ఇరకాటం పెట్టడానికి షర్మిల ఉపయోగిస్తుంది తప్ప రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం ఉపయోగపడదు. అలాగే రాజశేఖర రెడ్డి గారి పేరు ప్రతిష్టలను గంగలో కలిపిందన్న విమర్శ, ఆమెను షర్మిలను లోక్సభ సభ్యురాలుగా ఖమ్మం నుంచి నిలబెట్టి ప్రత్యక్ష ఎన్నికల్లో నిలబెట్టి లోక్సభకు పంపించాలన్న ఆలోచన ఒకటి ఉన్నది. అది సాధ్యం కూడా కావచ్చు. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క లాంటి వారు తలుచుకుంటే ఆమెను పార్లమెంటుకు పంపించడం పెద్ద అసాధ్యం కాదు. ఎందుకంటే 10కి 10 సీట్లు కాంగ్రెస్ ప్లస్ సిపిఐ గెలుచుకున్నాయి కాబట్టి షర్మిలను అక్కడికి పంపించడము అసాధ్యము కాదు. అయితే ఎవరైనా ప్రియాంక లాంటి వారు ఎవరైనా పార్లమెంటుకు వెళ్ళాలి అన్న ఆలోచనతోటి ఇక్కడి నుంచి పోటీ చేసినా ఆశ్చర్యపోని అవసరం లేదు. రాహుల్ గాంధీ పోటీ చేసిన ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎందుకంటే కేరళ వచ్చి ఆయన ఎన్నికల్లో నెగ్గాడు. మరి ఈసారి ఖమ్మం నుంచి కూడా పోటీ చేసి పార్లమెంటుకు వెళ్ళి ఆలోచన చేసిన ఆశ్చర్యం లేదు. లేకపోతే షర్మిలనే అభ్యర్థిగా నిలబెట్టి గెలిపించుకోవడం సాధ్యమే. లేకపోతే రాజ్యసభకు ఆమెను ఎంపిక చేయటం కూడా సాధ్యమే తెలంగాణ నుంచి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో కావాల్సినంత మంది సభ్యుల మద్దతు ఆ పార్టీకి ఉంది కాబట్టి రాజ్యసభకు ఆమెను అలా పంపించవచ్చు. అయితే ఏం చేస్తారో చూడాలి. ఆయన కర్ణాటక నుంచి ఆమెను రాజ్యసభకు పంపే ఆలోచన ఉన్నాడు. తెలంగాణలో అయితే ఏమన్నా వివాదాస్పదం అవుతుందని కర్ణాటక నుంచి పంపించే ఆలోచన కూడా ఉన్నది. అంటే కాంగ్రెస్లో ఏది ఫైనల్ కాదు కాబట్టి ఏది విషయం మనం వెంటనే నిర్ధారణగా చెప్పటం సాధ్యం కాదు. అలాగే ఈ పార్టీని ఆమె 2021 జూలై 8న ప్రారంభించారు. ప్రారంభించి పాదయాత్ర చేపట్టారు. పాదయాత్ర చేపట్టడం ద్వారా ఆమె కాంగ్రెస్కి నిజానికి చాలా మేలు చేశారు. ప్రజల్లో ఉన్న గూడు కట్టుకున్న అసంతృప్తిని, నిరుద్యోగుల్లో ఉన్న అసంతృప్తిని ఆమె బయటకు తీసుకొచ్చారు. కేసీఆర్ను బహిరంగంగా బాహాటంగా మొట్టమొదట విమర్శించిన నాయకురాలుగా షర్మిల కాంగ్రెస్ విజయానికి అవసరమైన పునాదిని వేశారని మాత్రం మనం అంగీకరించాల్సి ఉంటుంది.